జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ ని అధికారులు, ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారైతే దీనిపై జోగి రమేష్ స్పందించారు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం కక్ష సాధింపు చర్య అంటున్నారు. దీన్ని ఆయన తీవ్రంగా ఖండిస్తున్నారు. ఏదైనా కక్ష ఉంటే నాపై చూపించండి, కానీ ఇలా ఏమీ తెలియని, అభం శుభం తెలియని నా కొడుకుపై ఎందుకు కక్ష కట్టారంటూ ఆయన తీవ్ర స్థాయిలో ఆక్షేపించారు. ఖచ్చితంగా దీనిపై నేను న్యాయ పోరాటం చేస్తామంటున్నారు. అందరూ కొనుగోలు చేసినట్లుగానే మేం కూడా భూములు కొనుగోలు చేశాం తప్పితే ఎక్కడా కూడా అక్రమ రిజిస్ట్రేషన్లు జరగలేదు అంటున్నారు జోగి రమేష్. ఖచ్చితంగా దీనిపై న్యాయ పోరాటానికి తాము కూడా సిద్ధమంటూ ఉన్నారు. అయితే అధికారులు అదుపులోకి తీసుకున్న క్రమంలో జోగి రాజీవ్ ఈ అరెస్టు గురించి ఏమన్నారు ఒకసారి చూద్దాం.
కక్ష అందరూ కొనుక్కున్నట్టే కొనుక్కున్నాం. అంటే అమ్మినోళ్ళు అన్నీ చూపించే మాకు అమ్మారు, మేము అలాగే అమ్మాం. ఈనాడు పేపర్లో వాళ్ళు ప్రకటన ఇచ్చే అమ్మారు, మేము కూడా ప్రకటన ఇచ్చే అమ్మాం, అంతే చేసాం. ప్రభుత్వం కక్ష సాధింపు చర్యగా ఈరోజు మా నాన్నగారి మీద కక్ష పూరితంగా నన్ను అరెస్ట్ చేస్తూ ఉన్నారు. లీగల్గానే మేము ప్రొసీడ్ అవుతాం.
సో అరెస్టుకు ముందు జోగి రాజీవ్ మాటలు మనం విన్నాం. పేపర్లో వచ్చిన ప్రకటన చూసి అందరిలాగే మేం కూడా భూములు కొన్నాం తప్పితే దీంట్లో ఎలాంటి గోల్మాల్ లేదు అంటున్నారు రాజీవ్. ఇది పూర్తిగా రాజకీయ కక్ష సాధింపు చర్య అంటున్నారు. తన తండ్రి మీద ఉన్న కోపాన్ని ఇలా తనని అరెస్ట్ చేసి కక్ష సాధించుకుంటున్నారంటున్నారు జోగి రాజీవ్. ఖచ్చితంగా దీనిపై తాము లీగల్ గానే ప్రొసీడ్ అవుతామంటున్నారు.